చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో నిర్వహించిన సర్పంచ్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా ఎన్నికలు ముగియడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. చందుర్తి మండలంలోని పలు గ్రామాల్లో జరిగిన సర్పంచ్ ఎన్నికలు ప్రశాంతంగా ముగియడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. జోగాపూర్ గ్రామంలో మాత్రం ఒక్క ఓటు తేడాతో మేకల పరశురాములు గెలుపొందడం సంచలనం సృష్టించింది. ప్రత్యర్థి మేకల గణేష్ ఒక ఓటు తేడాతో ఓడిపోవడంతో మూడు సార్లు లెక్కించినా అదే ఫలితం రావడం వల్ల అధికారులు పరశురామును సర్పంచ్గా గెలుపొందినట్లు ప్రకటించారు. కాగా బ్యాలెట్లో తేడా వల్ల జరిగిన విషయంతో తాను ఓడిపోయానని గణేష్ దీనిపై కోర్టు కోర్టులో పోరాటం చేస్తానని తెలిపారు. అదేవిధంగా మూడపల్లి గ్రామంలో వార్డుల లెక్కింపులో వరుస క్రమం పాటించకుండా మూడవ వార్డును మొదట తెరిచి ఒకటో వార్డును అభ్యర్థిని పిలవడంతో కొంత గందరగోళం నెలకొంది. దీంతో అధికారులు సమన్వయంతో పనిచేయడంతో సమస్య సద్దుమణిగింది. అదేవిధంగా కొత్తపేట గ్రామ సర్పంచ్గా పిట్టల లాస్య ప్రసాద్ కూడా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరితో పాటు ఉప సర్పంచ్గా దాసరి మోహన్, వార్డు సభ్యులుగా తీపిరెడ్డి లావణ్య, కావ్య, కుంటాల గణపతులు ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన కొత్తపేట గ్రామ సర్పంచ్ పిట్టల లాస్య ప్రసాద్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం అహర్నిశలు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. చందుర్తి, రుద్రంగి మండలాల్లో సర్పంచ్లుగా ఎన్నికైన వారిలో సిరికొండ ప్రేమలత చందుర్తి సర్పంచ్గా, మల్యాల గట్టు లక్ష్మీనారాయణ, లింగంపేట గ్రామానికి దప్పుల లక్ష్మి, బండపల్లి న్యాత విజయ, రామన్నపేట దుమ్ము అంజయ్య, తిమ్మాపూర్ గ్రామ సర్పంచ్గా అట్టెపల్లి రమ్యలతో పాటు మూడపల్లి గ్రామ సర్పంచ్గా చిలుక అంజిబాబు, నర్సింగాపూర్ గ్రామ సర్పంచ్గా రాపల్లి గంగాధర్, రుద్రంగి గ్రామ సర్పంచ్గా తర్రె ప్రభాల్ ప్రభాలతో పాటు మానాల అల్లూరి మానస, గైదిగుట్ట తాండా లావడ్య లలిత, మర్రిగడ్డ గ్రామ సర్పంచ్గా నేతికుంట జలపతి, అనంతపల్లి గ్రామ సర్పంచ్గా ఐతన్ దేవేంద్ర, ఆశిరెడ్డిపల్లి గ్రామానికి అంచె సుమ, కిష్టంపేట అంబటి కల్పన, సనుగుల గ్రామంలో లింగంపల్లి కరుణాకర్తో పాటు ఎనగల్ లింగంపల్లి సత్తయ్య, రామరావుపల్లి కమలాకర్ రావులు సర్పంచులుగా ఎన్నికయ్యారు. కాగా మండలంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ రాహుల్ హెగ్డే ఆధ్వర్యంలో పలు గ్రామాలను సందర్శించారు. వీరి వెంట ఎస్ఐలు నీలం రవి, నరేష్ తదితరులు ఉన్నారు.
సర్పంచ్ అను నేను గ్రామసభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలు పాటిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
వేయిర్రు ఇంకా రాలే.
నిజమే కానీ ఆ ప్రెస్ కవర్ అవుతుంది కదా ఫోటోలు వేసుకొని ప్రమాణ స్వీకారం.
కట్టలింగంపేట గ్రామంలో మరి జరగనున్న పంచాయతీ ఎలక్షన్లో భాగంగా కట్టలింగంపేట ప్రజలు, రైతులు, యువకులు మమ్మల్ని ఆదరించి మాపై నమ్మకంతో గ్రామ సర్పంచ్గా మమ్మల్ని ఎన్నుకున్నందుకు, ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ఫస్ట్ కట్టలింగంపేట గ్రామ ప్రజలకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఏదైతే మాపై నమ్మకంతో సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో దాన్ని మేము ఐదు సంవత్సరాలు సరి అయిన పద్ధతిలో పనిచేస్తామని గ్రామ ప్రజలు, గ్రామ వార్డు మెంబర్లు మరియు ఉప సర్పంచి వీళ్ళందరి సమక్షంలో గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళడానికి మనందరం కలిసికట్టుగా ఉండి ముందుకు తీసుకుపోదామని చెప్పేసి కోరుకుంటున్నాను.
నువ్వు గిట్రా మన మంచి వాడు. రైట్.
లాంగ్ అందరూ పడేటట్టు.
కొత్తపేట గ్రామ ప్రజలందరికీ మా యొక్క నమస్కారం. కొత్తపేట గ్రామ పంచాయతీ కొత్తపేట గ్రామ పంచాయతీ యొక్క సర్పంచ్ ఎన్నుకోవడం జరిగినది ఏకగ్రీవంగా. దానికి మేము కొత్తపేట గ్రామ ప్రజలందరికీ రుణపడి ఉంటాము. అదేవిధంగా కొత్తపేట గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ముందు అందులో ముందస్తులో ఉంటామని మేము మాటిస్తున్నాం. అదేవిధంగా టీఆర్ఎస్ ప్రభుత్వం మా యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని
రుణపడి
రుణపడి ఉంటాం. దానికి ప్రజలందరూ కలిసికట్టుగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి రుణపడి ఉంటాము.
ప్రజలందరి
ప్రజలందరి సమక్షంలో మేము కొత్తపేట గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మాట.
కొత్తపేట గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇందు మూలంగా కొత్తపేట గ్రామ పంచాయతీగా కొత్తపేట గ్రామ ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందు మూలంగా కొత్తపేట విలేజ్ కొంతకాలంగా తండగా ఉండేది. తండగా ఉన్నందుకు టీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందు మూలంగా ఇందుమూలంగా టీఆర్ఎస్ ప్రభుత్వానికి కొత్తపేట గ్రా గ్రామ ప్రజలందరూ రుణపడి ఉంటామని కోరుకుంటూ.
కొత్తపేట గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే మా కొత్తపేట గ్రామంలో నన్ను ఏకగ్రీవంగా రెండో వార్డుగా ఎన్నుకున్నారు. అలాగే మా కొత్తపేట గ్రామం మారుమూల గ్రామంగా ఉండేది, ఒక తండాలా ఉండేది. అలాగే రమేష్ బాబు గారు, టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు ఒక గ్రామ పంచాయతీగా చే ఏర్పరిచారు. అలాగే వాళ్ళందరికీ ధన్యవాదాలు.
కొత్తపేట గ్రామ ప్రజలకు నమస్కారం చేసి తెలియని ఏమనగా, దాదాపు వంద సంవత్సరాల క్రితం నుంచి ఇది మారుమూల ప్రాంతమైన గ్రామం, చందుర్తి మండలంలోని లాస్ట్ గ్రామం. దీన్ని ఇప్పటిదాకా ఎవరు కూడా మునుముందుకు తీసుకోనటువంటి టైంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని గురించి ప్రజలు, గ్రామంలో ఉండే ప్రజలు అందరూ కూడా ఎంతో కష్టపడి కృషి చేసి రమేష్ బాబు నాయకత్వంలోనే మంజూరు చేయించుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. రోడ్డు అట్లాగే గ్రామ పంచాయతీ కూడా లేదు కనుక అదొకటి కూడా సారుకు చెప్పడం జరుగుతుంది. పోతే మహిళా సంఘం కూడా ఏర్ప ఇప్పుడు వేరుపడ్డాయి కనుక కట్టలింగంపేట నుంచి ఆ భవనానికి కూడా సారు ఎంతో సాయం చేయాలని మేమందరం కూడా కోరుతున్నాము. దీనికి సారు మా మాకెంతో తోడుంటాడని మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈరోజు జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో చందుర్తి గ్రామం నందు నేను బరిలో ఉన్నాను. సో చందుర్తి గ్రామ ప్రజలు నన్ను భారీ మెజారిటీతో సర్పంచ్గా గెలిపించిన, మా భార్యను సర్పంచ్గా గెలిపించినందుకు చందుర్తి గ్రామ ప్రజలకు గ్రామ ప్రజలకు యువతి యువకులకు, సోదరి సోదరిమణులకు నా యొక్క పాదాభివందనం. వాళ్ళు వాళ్ళు నన్ను ఎందుకోసం గెలి నన్ను ఎందుకోసం గెలిపించి వాళ్ళ ఒక ప్రతి ఇంట్లో అందరికీ నా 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 నన్ను నన్ను గెలిపించిన వాళ్ళు సీన్ వస్తే ఏదో డెవలప్ చేస్తారని వాళ్ళు అనుకున్నారు. అదేవిధంగా నేను చందుర్తి డెవలప్ అభివృద్ధి చేయడానికి సాయశక్తుల నీతి నిజాయితీతోటి కరప్షన్ లేకుండా నేను సాయశక్తుల కష్టపడతానని తెలుపుతున్నాను. ఇది నా ఒక్కరి గెలుపు కాదు, అందరిది. మన చందుర్తి గ్రామంలో అందరు అందరూ అందరి అందరి గెలుపు, నా ఒక్కరిది కాదు.
ప్రజలు
Thank you.
నన్ను గెలిపించిన చందుర్తి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు.
నా యొక్క చందుర్తిని నేను అభివృద్ధి చేయడానికి అభివృద్ధి చేయడానికి నీతి నిజాయితీతో కరప్షన్ లేకుండా అభివృద్ధి చేస్తాను.
నేను చందుర్తిని అభివృద్ధి చేస్తాను.
చెప్పు. నీతి నిజాయితీ నీతి నిజాయితీతో కరప్షన్ లేకుండా అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాను.
ప్రజ నిజ నీతి నిజాయితీతోని కరప్షన్ లేకుండా అభివృద్ధి చేస్తాను.